హాయ్ వివర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కొత్త రూల్స్ అయితే జారీ అవ్వబోతున్నాయి. దీనికి సంబంధించి మనకి గతంలో ఒకటి నుంచి పది ఎకరాలు అన్నారు, తర్వాత సాగు చేసిన భూమికి రైతు బంధు అన్నారు. ఇదంతా కాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఈ వీడియో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో అలా చేస్తేనే వీడియో అందరికి రీచ్ అవుతుంది. సో రైతు బంధుపై మనకు వచ్చిన కొత్త రూల్స్ ఏంటో ఇవి చూద్దాం. సో ఆరు గ్యారంటీల అప్లికేషన్ ఫామ్ సంబంధించిన దాంట్లో ఐదు గ్యారంటీలకు సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ రావడం జరిగింది. ఇందులో మనకి రైతు భరోసా కాలం అయితే ఇవ్వడం జరిగింది. రైతు భరోసాకి సంబంధించి మళ్ళీ అప్లికేషన్ ఫామ్ అయితే పెట్టుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే నిన్న కీలకమైన న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ఏం చెప్పారంటే, ఖచ్చితంగా మళ్ళీ రైతు భరోసా కోసం మళ్ళీ ప్రతి ఒక్కరు అప్లికేషన్ ఫామ్ అయితే పెట్టుకోవాలి. దాంట్లో ఏమేమి ఉన్నాయంటే, సో రైతు భరోసా కాలమ్స్ అయితే యాడ్ చేశారు. ఇందులో రైతు, కౌలు రైతు, పట్టాదారు పాస్బుక్ నెంబర్సు, సాగు చేస్తున్న భూమి వివరాలు అంటే సర్వే నెంబర్ ఎంత, ఎంత ల్యాండ్. ఎగ్జాంపుల్గా four fifty three survey number ఉందనుకోండి, దాంట్లో ఐదు ఎకరాలు, four fifty five survey number దాంట్లో రెండు ఎకరాలు. ఇట్లా మనం దీంట్లో డీటెయిల్స్ అయితే పొందుపరచాలి. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ పొందుపరిచిన తర్వాత ఎకరానికి గతంలో ఉన్న రూల్ కంటే రైతు భరోసా ఏదైతే గవర్నమెంట్ హామీ ఇచ్చిందో స్టార్టింగ్లో గతంలో, అదేవిధంగా ఈసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఎకరానికి ఇవ్వబోతున్నారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కింద కేవలం ఐదు వేలు ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు రైతు భరోసా కింద వీళ్ళు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటి నుంచి మనం ఇవ్వబోతున్నట్టు వీళ్ళైతే తెలియజేయడం జరిగింది. ఎవరైతే రైతు భరోసా అప్లై చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఆన్లైన్లోకి వెళ్ళేసి మీరు అప్లై అంటే మనకి ఆన్లైన్లో ఇప్పుడు ఇటువంటి ఫామ్స్ దొరుకుతున్నాయి, లేకపోతే మనకి ఊళ్ళో వీళ్ళే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మనకి ఈ డీటెయిల్స్ అయితే ఉండడం జరిగింది. ఇవన్నీ ఫిల్ చేసి ఇచ్చినట్లయితే మనకి ఈసారికి రైతు భరోసా అయితే మనకి ప్రతిరోజు ఎవరైతే ఇన్ని ఎకరాల నుంచి ఇన్ని ఎకరాల వరకు డిజైన్ చేస్తూ అందరికీ దీంట్లో ఎటువంటి లిమిట్ లేకుండా ప్రతి ఒక్కరికి డబ్బులు వేస్తామని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్తుంది. సో దీనికి ఎటువంటి లిమిట్ అయితే లేదు. అప్లికేషన్ పెట్టుకున్న వారికి ఖచ్చితంగా రైతు భరోసా ఉంటుందని చెప్పేసి క్లియర్ కట్గా న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఆ అప్లికేషన్ పెట్టుకోండి, రైతు భరోసా తీసుకోండి. ఇంకా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.